మాకు పొలమే కావాలి, వాటర్తో కూడుకున్న బోరు కలిగి ఉండాలి, ఫుల్ వాటర్ అయి ఉండాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీరు చూస్తున్నది 5 ఎకరాల వ్యవసాయ పొలము. ఈ 5 ఎకరాల వ్యవసాయ పొలంలో మనకు 2 ఎకరాలు కావాలన్నా, 1 ఎకరం కావాలన్నా, 3 ఎకరాలు కావాలన్నా, మొత్తం 5 ఎకరాలు కావాలన్నా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. ప్రజెంట్ అయితే ఇది రైతు దగ్గర ఉన్నది. ఇది జనగామ జిల్లాకు జస్ట్ 10 కిలోమీటర్ దూరంలో, రెవెన్యూ విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్కు వచ్చేసి 95 కిలోమీటర్ దూరంలో, warangal ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి మనకు 65 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. సిద్దిపేటకు వచ్చేసి మనకు 55 కిలోమీటర్ దూరంలో, కొమరవెల్లి మల్లన్న టెంపుల్ నుంచి జస్ట్ ఒక 35 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సో ఈ ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఈ చుట్టూ ఇక కనిపించేదంతా పొలం అండి. ఇది మొత్తము 5 ఎకరాలకు 5 ఎకరాలు మొత్తం పొలం ఉంటుందండి. ఈ విధంగా బోర్లు ఫుల్ వాటర్ ఉన్న 5 ఎకరాలు ఫుల్ వాటర్తో కూడుకున్నదండి. పక్కనే కెనాల్ కాలువ ఉంటుంది మనకు. ఈ ల్యాండ్ పక్కనే కెనాల్ కాలువ ఉంటుంది. ఈ కెనాల్ కాలువ మనకు కెనాల్ కాలువ రోడ్డుతో పాటు వాటర్ సోర్స్ కూడా ఈ కెనాల్ కాలువ వాటర్ వస్తుంది మనకు. అదేవిధంగా బోర్ ఉన్నది ఫుల్గా. ఈ ల్యాండ్ యొక్క సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్ అండి. కనిపించేదంతా చూడండి. ల్యాండ్ అయితే ఎల్ షేప్లో కొంచెం బాగా మంచిగా ఉంటుందండి. ఒక 3 ఎకర్స్ వచ్చేసి ఒకటే పట్టా వస్తుంది. మళ్ళీ ఒక 2 ఎకరాలు వచ్చేసి జస్ట్ ఒక ఎల్ షేప్లో, చిన్నగా, పెద్దగా కాకుండా చిన్నగా ఎల్ షేప్లో వస్తుంది ల్యాండ్ అయితే. ఇది మొత్తం కనిపించేదంతా ల్యాండ్ అండి. ఇక్కడ నుంచి వెనకాల అవతల గుబురుగా కనిపించే చెట్టు ఉంది కదా, ఆ చెట్టు వరకు టోటల్ ల్యాండ్ ఇది. చూడండి ఈ విధంగా ఏ విధంగా ఉంటుందో. ల్యాండ్ యొక్క టైటిల్ విషయానికి వస్తే, పేపర్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అండి. మనకు ఆల్ డాక్యుమెంట్స్ అవైలబుల్ ఉందండి. రైతు పేరు మీద పట్టా ఉంది, పట్టా పాస్బుక్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. వీళ్ళకు రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. చూడండి ఈ విధంగా కనిపించేదంతా మొత్తం 5 ఎకరాలకు 5 ఎకరాలు టోటల్ పొలం అండి. మనకు 5 ఎకరాలు పొలమే ఉంచుకోవాలి, బియ్యానికి కానీ మనకు ఒక మంచి మనకు బియ్యం వచ్చే విధంగా ఉండాలి అనుకుంటే పొలం ఉంచుకోవచ్చు. లేదంటే మీరు తోట పర్పస్ అంటే లెవెల్ కొట్టి తోట పెట్టుకోవచ్చు. ఇది అన్ని రకాల పంటలకు సహకరించే ల్యాండ్ అండి. ఇది మొత్తం ప్యూర్లీ రెడ్ సాయిల్ కాబట్టి మనం ఏ పంట వేసినా ఇక్కడ పండుతుంది. చూడండి విధంగా ఇక్కడ కనిపించే ఆ పూల అవతల నుంచి ఆ చెట్టు కనిపించే చెట్టు దగ్గర నుంచి ఈ విధంగా వెనకాల కనిపించే ఆ చెట్టు దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్గా వస్తుంది మనకు. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అదేవిధంగా మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు డైరెక్ట్ రావచ్చండి. మీరు యూట్యూబ్ ఛానల్ని మీరు ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే నోటిఫికేషన్ కోసం మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి.